హాయ్ ఫ్రెండ్స్ అందరికి, నేను మీ డీజే టిల్లు. ఈ రోజు నేను మీ కూకట్పల్లి దగ్గరికి వచ్చాను.
గుంట ఏకం నవ్వి పొంగిపోతుందిరా, మరి దానికి ఏటి అయిపోయింది ఏటి తెలియదు కానీ.
రాధిక కోసం వెతకడం కోసం. నా రాధిక మిస్ అయిపోయింది. నేనైతే ఇప్పుడు కూకట్పల్లి బస్ స్టాండ్ లో వెతుకుతున్నా. సారీ, నా రాధిక మిస్ అయిపోయింది.
ఓ, తెగ సిగ్గు అయిపోతానువే.
నేను రాధిక కోసమే ఇక్కడికి వచ్చాను. కూకట్పల్లి బస్ స్టాండ్ దగ్గర ఉన్నాను. నా రాధిక ఎవరితో వెళ్ళిపోయిందో తెలియడం లేదు. చూశారు కదా, ఇక్కడ ఎంతమంది ఉన్నారో అడుగుతాం నా రాధిక కోసం. నా రాధిక ఎటు వెళ్ళిపోయిందో, ఎవరితో వెళ్ళిపోయిందో నాకు తెలియదు. అయితే మనమైతే ఈ బస్ స్టాండ్ లో ఉన్నాం. నా రాధిక ఎక్కడ ఉందో ఏదో ఎతకాలి. ఈ బస్ స్టాండ్ లోనే మిస్ అయిపోయింది నా రాధిక. ఇప్పుడు నేను తెలుసు కదా టిల్లుని, రాధిక కోసం వచ్చాను ఇక్కడికి ఎతకడం కోసం. అందరూ ఉన్నారు, అడుగుదాం ఇక్కడ రాధిక కోసం. రాధిక కనిపించడం లేదు, రాధిక కనిపించడం లేదు, రాధిక కనిపించడం లేదు. రాధిక, నేను కూకట్పల్లి వచ్చాను.
రాధిక, రాధిక, ఎక్కడుంది నా రాధిక? రాధిక, ఈ నలుగురిలో నవ్వులో నా రాధిక. అదేనా ఈ అమ్మాయి రాధిక?
ఈ అమ్మ, ఏం ఫీల్ ఉన్నది మామ ఈడ.
ఓయ్, రాధిక కనిపించిందా? ఏ బ్యూటీ రాధిక, చిన్న పిల్ల కురుకురు తింత పెట్టి తింత తినం నాకు కూడా వచ్చు కదా. పోసే చెప్తే చెప్పండి, లేకపోతే లేదు, అలుక్కుని వెళ్ళిపోతారంటే. పోతే పోయింది కానీ గుంటలు బాగున్నారు. ఆహా. ఓచే, మీరు వెళ్ళిపోతే మీ వెనక రాను అనుకుంటాను రేటే. వచ్చినాను చూడండి, ఎంత కొట్టినా సావని పామునే నేను గుంటకనా. నా రాధిక దొరికినంత వరకు వదలను. ఈ గుంట దూకు చూస్తుంది సేమ్ నా రాధికలాగే ఉంది. ఓసే సిగ్గు, ఇలా నవ్వే కదే మా అబ్బా జీవితం నాశనం చేస్తారు. అదే, అదే, అదే రాధికయ్యే. బాగున్నారా అయినా సరే ఐదుగురు గుంటలల్లా. బాయ్ చెప్పండి ఒకసారి. బాగా చెప్పినారు బాయ్. సెకండ్ ఇయ్యా గుంట? ఓలే సెకండ్ ఇవ్వా? ఓ దీనికి ఎంత స్టంట్ కుదరా, చెయ్యి వంకాడుతుంది. పోతే పోయిందా? ఆహా, ఏం నవ్వుతాన్రా? ఇలా నవ్వే కదా బతుకులు బస్ స్టాండ్ చేస్తారు గుంటలారా. అయినా మిమ్మల్ని వదలనే, ఎంత కొట్టినా సావని పాముని నేను, మీ వెనకే పడతాను. అని ఏటే అలాగ చూస్తాండ్రు, అడవిలో చింపాంజీ చూసినట్టు? ఎప్పుడు చూడలేదేటే నాలాంటి మనుషులకి? ఓ చూచే, మెడలో వంకేటి చూస్తుంది ఇది. మెడల మీద కాలేసుకుని మరేటే అలాగైంది అది. ఓరే, ఈ గుంట ఏటి ఇలా నవ్వుతుంది? ఓ చూసి దెయ్యం పట్టింది ఏంటి దీనికి? గుంటలు వస్తారు, గుంటలు వస్తారు, గుంటలు వస్తారు. చూడరేటే ఎంత అందంగా రెడీ ఉంది మీకోసము. ఆంటీ, ఏంటి సంగతి? ఆంటీ కూడా పలకడం లేదురా. ఏంటిది? ఓరి దీనికి ఏటి పట్టుకుంది, ఏటి అలా నవ్వుతుంది? ఎంగిలి గుంట.
హాయ్ ఫ్రెండ్స్, తెలుసు కదా, నేను మీ డీజే టిల్లుని. నన్ను మోసం చేసిన రాధిక కోసం వెతుకుతున్నాను. చూస్తున్నాను, రాధిక బస్ స్టాండ్లో ఎక్కడ ఉందని నాకు తెలిసింది. వీళ్ళు ఇద్దరు గుంటలు దూకి చూస్తుంది, అందులో ఎవరో నా రాధిక అనిపిస్తుంది. ఓసి వీళ్ళు నవ్వుకుంటున్నారు రా గుంటలో. ఈయన అనుకుంటున్నాను, రాధికలాగా ఉంది, ఆ కళ్ళద్దాలదాయి, నాలుగు అద్దాలదాయి. చూసి ఎలా మాట్లాడుతుంది నా గురించి. ఓరి గుంట చూసింది కెమెరా దుక్కు. నా రాధిక లాగే ఉంది ఇది. అది ముగ్గురులోనే నా రాధిక ఇదే, ఇదే.